అవును సార్, అందరు సార్. అవును సార్, అక్కడ తీసి
బాబా ఫోటో తీమ్మా.
ఇంకొంచెం ముందర ఉన్నారు.
టెంపుల్ మొత్తం సార్ కొంచెం ముందుకు రండి. Okay sir.
Okay.
1 minutes eyes close చేయబాకండి sir, eyes close.
Okay, వెనకాల చూసి.
కాలు ఇటు జరుపుకుంటూ
వెనకల మనుషుల్ని మనిషి
రాదు, కాలు ఇటు జరుపుకుంటూ వస్తా
కొంచెం జరుపుకో సార్, సార్ కొంచెం.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను అనకాపల్లిలో పార్లమెంట్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిచిన. ముందుగానే అనుకున్నాను ఆ వెంకటేశ్వర స్వామికి వచ్చి శుక్రవారం వస్త్రం చేయాలి అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు అందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరుసటి రోజే ఇలా వస్త్రం రావడం, ఆ స్వామివారిని ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల రాక్షస పాలన పోయి రామరాజ్యం తెచ్చిన దానికి స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ఉండాలని కోరుకోవడం జరిగింది.